సాధిద్దాం, సాధిద్దాం జాతీయ భావాలతో ఉన్న వివేకానంద ఆశయాల్ని. సాధిద్దాం, సాధిద్దాం వివేకానందుని ఆశయాల్ని. పోరాడదాం యువత చెడు మార్గాలకు వ్యతిరేకంగా. పోరాడదాం తప్పుడు పనులకు వ్యతిరేకంగా. పోరాడదాం గంజాయి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా. యువతను స్వామి వివేకానంద 62వ జయంతిని పురస్కరించుకొని, 162వ జయంత్యోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ యువజన దినోత్సవాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలోనే ప్రకటించినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు జన వికాస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు సూరిబాబు అన్న, మరి అదేవిధంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి జన వికాస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహానికి గత అనేక సంవత్సరాలుగా చేస్తూ ఉంటున్నాం. దండలేసి మరి నివాళులు అర్పించడం, ఆయనకున్నటువంటి ఆదర్శ భావాలు కానీ, ఆయన చేసినటువంటి సేవల్ని జాతీయోద్యమంలో మరి ప్రజల పక్షాన ఉండి ప్రజల్ని చైతన్యం చేస్తూ మొత్తం ఈ ప్రపంచంలోనే ఒక ఆదర్శమైనటువంటి నాయకుడు మరి వివేకానంద గారు. వారి 162వ జయంతిని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పాటు భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ వివిధ రూపాలలో మరి జాతీయ భావాన్ని తెలుపుతూ ఈ జాతీయోద్యమంలో ఆనాడు ప్రజలను చైతన్యం చేయడం కొరకు మరి అనేక రూపాల్లో జరిగినటువంటి ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన దాంట్లో మరి ముఖ్యమైన నాయకుడు మరి వివేకానంద గారు. మరి అందుకే ఇవాళ ఈ దేశంలో కాదు, ప్రపంచంలో కూడా మనకున్నటువంటి అనేక విషయాల్ని ఈ భారతదేశంలో ఉన్నటువంటి మరి ఏదైతే కులాలకు మతాలకు అతీతంగా మరి అన్ని వర్గాల్ని మరి సంస్కృతులు భారతదేశంలో ఉన్నటువంటి విభిన్నమైనటువంటి సంస్కృతుల్ని మరి చాటి చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు మరి వివేకానంద గారు. మరి ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కొద్దిమంది జాతీయ నాయకులు కావచ్చు, స్వాతంత్రోద్యమ నాయకులు కావచ్చు, అనేక మంది నాయకుల్ని విభజించు పాలించని తీసుకురావడం మూలంగానే ఇవాళ వీళ్ళని గుర్తించడం కొరకు ఇవాళ అనేక తారతమ్యాలు, అనేక విషయాలు ఇవాళ బయటకు వచ్చిన తర్వాత అనేక మంది ఇవాళ వాళ్ళ భావ ఇవాళ మనం అందరం కూడా చైతన్యం కావాలంటే, ఈ మార్గాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఆదర్శ నాయకులు, దేశంకు సంబంధించినటువంటి ఈ జాతీయోద్యమంతో పాటు స్వాతంత్రోద్యమం కానీ, అనేక ఆయా ప్రాంతాల్లో వచ్చినటువంటి ఉద్యమాలు కావచ్చు, ప్రజల పక్షాన పోరాడినటువంటి నాయకుల చరిత్రను తెలుసుకుంటే ఖచ్చితంగా మనం ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా బతకాలి, ఈ సమాజంలో మనం ఎట్లుండాలి, మరి మనకు అన్ని రకాలుగా ఏ రకంగా ఉండాలి మన గ్రామంతో పాటు అనేది విషయాలు తెలుస్తాయి. మరి దాంట్లో భాగంగా కీలకంగా మరి యువతకు ఏదైతే చెప్పినటువంటి ఆదర్శ భావాలు, యువత మేల్కో, యువత తప్పుడు ఆలోచనలకు రాకుండా, ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి ఆలోచనలు ఏదైతే గుట్కా కానీ, మత్తు పదార్థాలు కానీ, గంజాయి కానీ, మరి ఇంకా డ్రగ్స్ కానీ, ఇవాళ అనేక రకాలుగా మరి ఇవాళ యువత మరి ఇన్ని సంవత్సరాలు అవుతున్నటువంటి 75 సంవత్సరాల స్వతంత్రంలో ఇంకా అనేక రకాలుగా మార్గం చేస్తూ ఉంది. దీని అంతటికి కూడా కారణం ఏంటంటే ఇవాళ రాజకీయ పార్టీలు మరి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, యువతకు మరి కావాల్సినటువంటి సదుపాయాలు, మరి వాళ్ళ టెక్నాలజీ డెవలప్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ టెక్నాలజీకి అనుకూలంగా ఇలా యువతను తయారు చేయడంలో ఇవాళ ప్రభుత్వాలు, అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందుతున్నాయనేది అనుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఇవాళ యువత ఇవాళ 60 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఉన్నటువంటి యువత ఇవాళ 18 సంవత్సరాల నుంచి ఇవాళ ఏం చేయాలనే ఆలోచన రాకుండా ఇవాళ ఎక్కడ పోయి ఏం తప్పుడు పనులు లేకపోతే తప్పుడు బానిసైదం, దేనికి బానిసైదం అనేటువంటి ఆలోచన వస్తుందనేది కూడా మనం యువత ఇవాళ చెడిపోవడానికి కారణం ఇవాళ కొన్ని వ్యసనాలకు బానిస అవడం అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అవసరం ఉంది. అందుకే మనం అందరం కూడా ఇవాళ క్రీడా రంగాలకు సంబంధించింది కానీ, మిగతా ఏదైనా చదువుకోవడానికి సంబంధించింది కానీ, మిగతా సమాజ సేవ చేయడంలో మరి ఇవాళ అట్లాంటి ముందున్నప్పుడే మనకు గుర్తింపుతో పాటు వాళ్ళ భావాల్ని కూడా ప్రజలకు చెప్పినప్పుడే, సందర్భాన్ని బట్టి చెప్పినప్పుడే మనకు ఖచ్చితంగా గుర్తింపు అనేది వస్తుందని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా 162 సంవత్సరాలు అయినా కానీ ఇట్లాంటి నాయకుల్ని ఇవాళ ప్రజలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి భావాల్ని మర్చిపోలేరంటే మనం ఆలోచించుకోవాలి. ఈ సమాజం కొరకు, ఈ సమాజ చైతన్యం కోసం చేసినటువంటి త్యాగాల్ని ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. మనం మన స్వార్థం కోసం చేసిన దాన్ని తాత్కాలికంగా మర్చిపోతారు కానీ ప్రజల పక్షాన నుండి చేసినటువంటి త్యాగాల్ని కానీ, ప్రజల పక్షాన ఉన్నటువంటి సేవలు కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు మర్చిపోరని ఈ సందర్భాన్ని తెలియజేస్తూ వారికి ఉన్నటువంటి ఆశయాల్ని పాఠ్య పుస్తకాలతో పాటు మరి అన్ని వర్గాలకు చేరే విధంగా మనం అందరం కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి అడుగుజాడల్లో నడవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా ఆ రకంగా చైతన్యం చేస్తూ వారికి సంబంధించినటువంటి జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక రకాలుగా ఆటల పోటీలు కావచ్చు, మరి క్విజ్, అదే వాళ్ళకు సంబంధించిన పాఠశాలలలో వివిధ రంగాలలో వాళ్ళకు నైపుణ్యాన్ని తెలియజేసే విధంగా ప్రభుత్వాలు చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జన వికాస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో వివేకానందుని గారికి జయంతి పురస్కరించుకుని దండలేసినటువంటి సందర్భంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి వివేకానంద జయంతి సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ.